మీకోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఉన్న పల్లంగా మీరు ఉన్న స్థలంలో కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, జాలిగల ప్రభు, నమ్మకమైన దేవుడా, ఈ సీయోను ప్రార్థనా కొండలో అయ్యా జరుగుతున్న ప్రార్థన మీరు అద్భుతంగా జరిగిస్తున్నారు అయ్యా. ఆ రీతిగా ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. వారి అష్టకష్ట నష్టాలు తొలగించి, వ్యాధి బాధ బలహీనతలు విడిపించి, వారిని శాంతి నెమ్మది సమాధానముతో నింపండి. ఏ అవసరత కలిగి ఉన్నారో ఆ అవసరత యేసు నామములో తీర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. వారి అక్కర్లన్నీ తీర్చి మీ రెక్కల చాటున మరుగుపరచండి. బలహీనులుగా ఉన్న వారికి బలము, అనారోగ్యం గల వారికి ఆరోగ్యం ఇచ్చి వారి కుటుంబాలలో నెమ్మది కలిగించండి. మార్పు లేని వారు మార్చి అద్భుతాలు జరిగించండి. సమస్త మహిమ మీరు పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి మీరు యూట్యూబ్లో మన ఛానల్ ఉంటుంది, ఆత్మస్వరం అని టైప్ చేయండి. మన ఛానల్ ప్రోగ్రామ్స్ అన్నీ వస్తాయి. నా ఈ కొండ ప్రార్థనలు అన్నీ వస్తాయి. మీరు కూడా సంతోషించి ఇంకా మీ మా స్నేహితులకు, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా అనేకులకి పరిచయం చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆత్మస్వరం అని ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు చిత్తమైతే మరలా ఒకసారి ఈ కొండలో మనందరం కలుసుకొని ప్రభుని స్తుతిద్దాం. Thank you. God bless you all.